నమస్తే అండి, నేను rajak. కిరణ్ రాయల్ వల్ల జనసేన పార్టీకి భయంకరంగా డ్యామేజ్ జరుగుతుంది. ఆ డ్యామేజ్ని కంట్రోల్ చేసే ప్రసక్తి కూడా ఎవరి దగ్గర కనిపించట్లేదు, ఏ మాత్రం కూడా కనిపించట్లేదు. అసలుకి ఇష్టం వచ్చినట్టుగా సోషల్ మీడియాలో ఆ వీడియోలు ఏంటో, ఆ లోకం ఏంటో, ఆ రోత ఏంటో అది ఎవడికి కూడా అర్థం కాదు. ఆ ఒకడేమో పెన్ డ్రైవ్ అంటాడు, ఇంకోటేమో నాలుగు వందల మంది కావాలని ఈడంటాడు, అదంట ఏమి రోత ఏంటి, ఈ లోకం ఏంటి? అసలుకి జనసేన పార్టీ మీద ఇంత నెగిటివిటీ నేను ఎప్పుడు కూడా చూడలే. చివరాఖరికి డిఫెండ్ చేయలేనటువంటి స్టేజ్. ఒక వైసీపీ పార్టీకి సంబంధించి కొంతమంది వ్యక్తులు సంజనా సుకన్యానో, గంట అరగంటను, లేకపోతే లేచిన గంట నిలబడిన గంటను ఎన్నో జరిగినాయి, ఎన్నో జరిగినాయి. మీరు చూసినారు ఏం జరిగిందో, కిక్కురు మనలా. కానీ జనసేన పార్టీకి మాత్రం అస్సలకి ఎంత రోత, ఎంత రోత, అసలు ఇసుగొత్తనాయి. ఇప్పుడు సోషల్ మీడియాలో ట్విట్టర్ కానీ ఫేస్బుక్ కానీ ఓపెన్ చేయాలంటే ఎక్కడ చూసినా అవే సర్క్యులేషన్ చేస్తున్నారు, ఆ రేంజ్లో ఉందన్నమాట. అవి నాకు తెలియక అడుగుతా, ఒకవేళ కిరణ్ రాయల్ నిజంగా మాట్లాడలేదనుకుంటే కేసులు పెట్టండి. సోషల్ మీడియాలో ఎవరు సర్క్యులేట్ చేస్తున్నారో అందరి మీద కేసులు పెట్టండి, భయాన్ని కలిగించండి. అది కూడా లేదా? పవన్ కళ్యాణ్ గారి గురించి నిన్న రాత్రి డిబేట్లో, ఈశ్వర్ డిబేట్లో pen drive pen drive pen drive pen drive అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉంటే ఇప్పటివరకు జనసేన పార్టీ నుంచి ఒక్కడు కూడా బయటకు వచ్చి కౌంటర్ లేనటువంటి స్టేజ్లో ఈ రోజున పార్టీ ఉంది. మినిమం కౌంటర్ లేదు పార్టీ నుంచి. అసలు పెన్ డ్రైవ్ ఏంది, మీ లోకం ఏంటి, మీ రోత ఏంటి? ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఇద్దరు మంత్రులు ఉన్నారు. జనసేన పార్టీకి సంబంధించి అధిక ఇంతమంది జబ్బలు జరుచుకుంటారు, ఒక్కడు కూడా బయటికి రాడే, ఒక్కడు కూడా మాట్లాడే. ఆ పెన్ డ్రైవ్లు బొచ్చు బొకడా అంటా ఉంటే, ఒక నాయకుడిని, ఒక పార్టీ అధ్యక్షుడిని ఆ స్థాయిలో మాట్లాడుతూ ఉంటే అధికారం లేకుండా చేతులు కట్టుకుని కూర్చున్నారా? అధికారం లేదా చేతిలో? అధికారం ఉంటే పోలీస్ డిపార్ట్మెంట్ని ఉపయోగించుకుని వాళ్ళు ఏదో చేయమని కాదు, నోటి మాట కూడా లేదు కదా మీ దగ్గర నుంచి. ఒక రాష్ట్ర అధినేతని, ఒక పార్టీ అధినేతని గత నాలుగైదు రోజులుగా కిరణ్ రాయల్ అంశంలో ప్రతినిత్యం టార్గెట్ చేస్తూ ఉంటే పార్టీ నాయకులు ఏం చేస్తున్నారు? అధికార ప్రతినిధులు ఏం చేస్తున్నారు? పార్టీ క్యాడర్ ఎంతవరకు అని ప్రొటెక్షన్ ఇచ్చేది? పార్టీ క్యాడర్ ఎన్నిసార్లు అని చెప్పేసి మాట పడిద్ది? ఒకడేమో జెండా కూలీ అంటాడు, ఇంకోడేమో అమ్ముడు పోయా అంటాడు, ఇంకోడేమో మీ పార్టీలో ఇలాంటి పనికిమాల సన్నాసులు అంటారు. సరే, వీళ్ళందరినీ కూడా పక్కకి తీసే, పార్టీ అధ్యక్షుణ్ణి ఆ రేంజ్లో పెన్ డ్రైవ్లు అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటే చర్యలు తీసుకోరా, చర్యలు తీసుకోరా? సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్టుగా పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి బూతు పోస్టులు వేస్తూ ఉంటే చర్యలు తీసుకోరా?
అధికారం లేకపోతే వాళ్ళు అంతేలే, వీళ్ళు ఏం చేయలేరు, అధికారం లేదు కదా. అధికారం ఉంచుకొని కూడా చేతులు కట్టుకొని ముడుచుకొని కూర్చుంటే ఎవడేం చేస్తాడు? ఒక అధికార ప్రతినిధి బయటకు వచ్చి మాట్లాడలేడు, గట్టిగా కౌంటర్ ఇవ్వడు. ఒక పార్టీ నాయకులు ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఉన్నారు మరి పార్టీ నుంచి. మరి పెన్ డ్రైవ్ అంశంలో మరి ఏమి సంకేతాలు, మరి పార్టీకి సంబంధించి వ్యూహ రచన చేసేటటువంటి టీంలు ఏమున్నాయో నాకైతే ఇప్పుడు కూడా తెలియదు. పార్టీ పెట్టి పదేళ్ళు అయింది, ఇంకో నాలుగు రోజులకి ఇంకో వచ్చే నెల పద్నాలుగో తారీఖు భారీ బహిరంగ సభ. pawan kalyan వ్యక్తిత్వాన్ని గత పది పదిహేను ఏళ్ళకి ఈ విధంగా అవమానించిన పెండ్రాలు ఏంట్రా, బొచ్చేంట్రా, బొకడేంట్రా అని బయటకు వచ్చి నిలదీసేవాడు లేడు. ఏంటి రాజకీయం, ఏంటి లోకం? ఏమో మరి సొంత పార్టీకి ఎమ్మెల్యేలకి టికెట్లు ఇచ్చి గెలిపించినటువంటి pawan kalyan గారి మీద గౌరవం లేకపోతే ఎవడేం చేస్తాడు? లేదంటే పార్టీ నామినేటెడ్ పదవులన్నీ ఇచ్చినాడు కదా, వాళ్ళని వచ్చి బయటకు వచ్చి మాట్లాడ మాట్లాడాలి కదా, వాళ్ళు కూడా మాట్లాడరా? పెన్డ్రైవ్లు ఏంట్రా మా అధినేత గురించి మీరేం మాట్లాడతారని చెప్పేసి అడగలేరా? క్వశ్చన్ చేయలేరా? మీ దగ్గర ఏం ఎవిడెన్స్ ఉన్నాయి బయటకు తెమ్మని అడగలేరా? ఒక్క అధికార ప్రతినిధి బయటకు రాడా? లేదా నామినేటెడ్ పోస్టులు తీసుకున్నాడు బయట రాడా? ఎమ్మెల్యేలు అయిన వాళ్ళు బయటకు రారా? అదే టీడీపీ విషయంలో chandrababu నాయుడు గారిని ఒక్క మాట అంటే వాళ్ళు ఎందుకు వస్తున్నారు? డిప్యూటీ సీఎం కామెంట్స్ విషయంలో nara lokesh కోసం ఎంతమంది నాయకులు బయటకు వచ్చినారు? ఐదు రోజులైంది, ఒక్క జనసేన పార్టీ అధికార ప్రతినిధులు లేకపోతే నాయకుడు బయటకు వచ్చి దీనికి సంబంధించి మాట్లాడే దాఖలాలు లేవు. మరి పార్టీ వ్యూహకర్తలు ఏం చేస్తారో, పార్టీ లోన్ ఇంటర్నల్గా ఉండేటటువంటి స్ట్రాటజిస్టులు ఎంత మాత్రం ఉన్నారో నాకైతే తెలియదు. కానయ్యా గత ఐదు రోజులుగా చూస్తా అంటే ఒక పక్క కిరణ్ రాయల్ అంశం, ఇంకో పక్క సుగాలి ప్రీతి అంశం, ఇలా ఒకటి కాదు రెండు కాదు, అసలుకి రెండు మూడు రోజుల నుంచి రెండు మూడు రోజుల నుంచి చిరాకేస్తుంది. అరే పార్టీ స్పందించదు, సరే స్పందించదు, నీకు లేదు కాబట్టి నువ్వు స్పందించు, కరెక్టే అనుకుందాం. బట్ అంత డ్యామేజ్ జరుగుతుంది కదా, అంత అంత నీచంగా డిబేట్లు పెట్టి మాట్లాడిస్తున్నారు కదా, వాళ్ళ దగ్గర ఏ ఎవిడెన్స్ ఉందని చెప్పేసి మాట్లాడుతున్నారని చెప్పేసి క్వశ్చన్ చేసేటటువంటి స్టేజ్లో కూడా మీరు లేరా? లేదు. నీ దగ్గర ఎవిడెన్స్ లేకపోతే వెళ్ళి కేసులు పెట్టండి ఛానళ్ళ మీద, ఆ స్థాయిలో కూడా మీరు లేరా? అది పరిస్థితి.